ఈ కథ మీరు ఇప్పటివరకు వినకపోవడానికి కారణం ఉంది. ఇది సినిమా కాదు. ఇది కథ కాదు. ఇది పోలీస్ స్టేషన్లో మూసేసిన ఫైల్. ఈ కథలో ఎవ్వరూ హీరోలు కారు. ఎవ్వరూ గెలవలేదు. ఇక్కడ బతికినవాడు కూడా చనిపోయినట్టే జీవించాడు.
కొండవాగుపల్లి అనే గ్రామం ఆంధ్ర, ఒడిశా సరిహద్దులో అడవులతో చుట్టుముట్టబడ్డ ఒక చిన్న గ్రామం ఉంది. పేరు కొండవాగుపల్లి. రాత్రి ఏడు దాటితే ఆ ఊరిలో బయట దీపం వెలగదు. దారిలో మనిషి కనిపించడు. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఒక్క మాటే అంటారు. శ్మశానం దగ్గర ఆడ గొంతు వినిపిస్తుంది. రామయ్య, వయసు నలభై రెండు. వృత్తి శ్మశాన పనులు. చనిపోయినవాళ్లను చివరి ప్రయాణానికి తీసుకెళ్లే మనిషి. అతడికి దెయ్యాలంటే భయం లేదు. శవాలంటే అసహ్యం లేదు. కానీ భయం అతడినే వెతుక్కుంటూ వచ్చింది. రెండువేల పద్నాలుగు జూన్ నెల. వర్షం పడుతోంది. గ్రామ పెద్దాయన చనిపోయాడు. శవాన్ని కాల్చి అంత్యక్రియలు ముగిశాయి. రాత్రి ఉదయం పదకొండున్నర. రామయ్య ఒంటరిగా తిరిగి వస్తున్నాడు.
ఇది జీవితం.
అడవి, చీకటి, నిశ్శబ్దం.
ఒకటి పోతుంది, మరొకటి వస్తుంది.
అప్పుడే అయ్యా ఆడ గొంతు. రామయ్య గుండె ఆగిపోయినట్టు. మళ్ళీ నన్ను వదిలిపెట్టకు. అతడు వెనక్కి తిరిగాడు. తెల్ల చీర, ముఖం కనిపించదు. కాళ్లు నేలకి తాకవు. అతడు పరుగెత్తాడు. ఆ రాత్రి అతడికి నిద్ర లేదు. మరుసటి రోజు రామయ్య చెప్పింది విన్న గ్రామస్తులు నవ్వారు. శ్మశానం దగ్గర పనిచేస్తే ఇలానే అనిపిస్తుంది. కాని రామయ్య శరీరం జ్వరంతో కంపిస్తోంది. ఆ రాత్రి అతడు బయటికి రాలేదు. మూడో రోజు ఒక యువతి శవం. పేరు లక్ష్మి. వయసు ఇరవై మూడు. ఆత్మహత్య అంటారు. రామయ్య శవాన్ని చితిపై పెట్టాడు. అప్పుడు అతడు గమనించాడు. కళ్ల మూలల్లో తడి. చనిపోయిన శవానికి కన్నీరు. అతడు దగ్గరగా చూశాడు. ఆ క్షణంలో కళ్ళు తెరుచుకున్నాయి. ఒక్క సెకను. రామయ్య స్పృహ తప్పిపోయాడు. పోలీసులు వచ్చారు. పోస్ట్ మార్టం జరిగింది. రిపోర్ట్ నరాల ప్రతిస్పందన కావచ్చు. కాని రామయ్యకు తెలుసు, అది నరం కాదు, అది చైతన్యం. అమావాస్య రాత్రి అర్ధరాత్రి ఒకటింబావు. రామయ్య మళ్లీ శ్మశానానికి వెళ్ళాడు. ఎందుకు? ఆ గొంతు అతడిని పిలిచింది. నన్ను కాల్చొద్దు. చితి దగ్గర మట్టి కదిలింది. ఒక్కసారిగా కాలిపోయిన చేయి బయటకి. తర్వాత ఒక శరీరం లేచింది. అది లక్ష్మి. కళ్ళు తెల్లగా, నోరు పగిలినట్టు, గొంతు వణుకుతోంది. నన్ను చంపలేదు, నన్ను బ్రతికుండగానే కాల్చారు. గ్రామంలో ఒక తంత్రికుడు. భూముల కోసం మానవ బలి. శరీరం మృతంలా కనిపించే తంత్రం. ఆత్మ లోపలే ఉంటుంది. ఆమె బాధ, ఆమె అరుపు. రామయ్య చెవులు రక్తం కారాయి.
ఉదయం ఐదు. గ్రామస్తులు వచ్చారు. రామయ్య అపస్మారక స్థితిలో. చితి దగ్గర శవం లేదు. లోతైన గోళ్ల గీతలు. మట్టిలో రక్తం. పోలీసులు ఫైల్ ఓపెన్ చేశారు. తంత్రికుడు పారిపోయాడు. రామయ్య మూడు నెలలు బతికాడు. నిద్రలో అరుస్తూ, రాత్రిళ్ళు మాట్లాడుతూ. ఆ తర్వాత హార్ట్ ఫెయిల్యూర్. మరణ సమయంలో అతడి నోరు నుంచి వచ్చిన మాట, నన్ను కాల్చొద్దు.
నన్ను కాల్చొద్దు. నన్ను చొడ్డు.
ప్రతి అమావాస్య రాత్రి శ్మశానం దగ్గర ఆడ గొంతు వినిపిస్తుంది. గ్రామం ఇప్పటికీ ఆ దారి మూసేసింది. రామయ్య చనిపోయిన రోజు గ్రామంలో ఎవ్వరూ ఏడవలేదు. అందరికీ ఒకటే భయం. ఇప్పుడు అది ఎవరిని పట్టుకుంటుంది? రామయ్య శవాన్ని అదే శ్మశానంలో, అదే చోట దహనం చేశారు. అదే రాత్రి శ్మశానంలో పని చేసే కొత్త వ్యక్తి నాగేష్, వయసు ఇరవై ఎనిమిది, బలవంతంగా పంపించారు. రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు. నాగేష్ చెప్పిన మాటలు తరువాత పోలీస్ డైరీలో ఉన్నాయి. చితి దగ్గర రెండు కళ్ళు నన్ను చూస్తున్నాయి. ఉదయం ఆరుకి గ్రామస్తులు శ్మశానానికి వెళ్లారు. రామయ్య చితి పూర్తిగా కాలిపోలేదు. మధ్యలో ఖాళీ, శవం లేదు. కూడా కాలిన మట్టి మీద నడకల గుర్తులు, మనిషి అడుగులు కాదు, వేలాడేలా ఉన్నాయి. ఆ రాత్రి గ్రామం చివరి ఇంటి దగ్గర ఒక ఆడ గొంతు, నేను కాలిపోయాను, ఇప్పుడు అతడు నా లాగే అయ్యాడు. ఆ గొంతు విన్నది లక్ష్మి తల్లి. ఆమె గుండె ఆగిపోయి అక్కడికక్కడే చనిపోయింది. ఆ ఇంటి గోడ మీద ఒక్క మాట రాసి ఉంది, బలి పూర్తికాలేదు, రక్తంతో. అమావాస్యకి ముందు రోజు గ్రామం మొత్తం నిద్ర లేదు. అర్ధరాత్రి అర్ధరాత్రి రెండు గంటల పదమూడు నిమిషాలు. శ్మశానం నుంచి మంటలు లేకుండా పొగ లేచింది. గ్రామస్తులు చూసిన దృశ్యం, శ్మశానం మధ్యలో మూడు ఆకారాలు. ఒకటి ఆడది, ఒకటి మగది, ఒకటి మనిషిలా కానిది. మధ్యలో ఒక వృద్ధుడు, అదే తంత్రికుడు. అతడు చెప్పిన మాటలు ముగ్గురు విన్నారు. శరీరం మారుతుంది, ఆత్మ కాదు. ఆ తర్వాత భూమి చీలింది. శబ్దం లేదు. ఆకారాలు మాయమయ్యాయి. పోలీసుల చివరి చర్య. రెండు రోజుల తర్వాత పోలీసులు వచ్చారు. శ్మశానం చుట్టూ ఎర్ర గీత, లోపలికి ప్రవేశం నిషేధం. కేసు ఫైల్పై ఒక్క లైన్, ప్రకృతి విపత్తు కారణంగా ప్రాంతం మూసివేయబడింది. ఇప్పటికీ జరుగుతున్న నిజం. ఆ గ్రామంలో ప్రతి అమావాస్య ఒక కొత్త పేరు, ఒక కొత్త అరుపు. గ్రామస్తులు చెప్పేది ఒక్కటే, మూడు రాత్రులు కాదు, ఇది ఎప్పటికీ ముగియదు. అలా జరిగిన సంవత్సరం తరువాత ఒక పిల్లవాడు అవ్వ లక్ష్మి ఎవరు అని అడిగాడు.
అప్పుడు అవ్వ ఇలా చెప్పింది. లక్ష్మి కొండవాగు పల్లిలోనే పుట్టింది. తండ్రి చిన్న రైతు, తల్లి అంగన్వాడీ సహాయకురాలు. చదువు డిగ్రీ వరకు. చాలా సాధారణ జీవితం. ఆమెకి దెయ్యాలు, తంత్రాలు, శ్మశానం ఇవన్నీ నమ్మకం లేదు. కానీ ఆమెను ఎంచుకున్నారు. గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. అందరూ బాబా అని పిలిచేవారు. సమస్య వస్తే అతడికి వెళ్లేవారు. భూత వైద్యం, పూజలు, తంత్రాలు. లక్ష్మి అతడిని ఒకసారి మాత్రమే కలిసింది. అది ఆమె చేసిన పెద్ద తప్పు. ఆ రోజు బాబా ఆమె చేతిని పట్టుకున్నాడు. అతడి వేళ్లు చల్లగా లేవు, మంటలలా ఉన్నాయి. అతడు ఒక్క మాట అన్నాడు, నీ లోపల బలమైన ఆత్మ ఉంది. ఆ మాట ఆమెను వెంటాడింది. ఆ రోజు తర్వాత లక్ష్మికి నిద్ర రావడం మానింది. రాత్రి పన్నెండుకి మేల్కొనేది. చెవిలో గుసగుసలు, పేరు పిలిచే గొంతు. అద్దంలో చూసుకుంటే ఆమె వెనక ఎవరో నిలబడ్డట్టు అనిపించేది. కాని తిరిగి చూసేసరికి ఎవ్వరూ ఉండేవారు కాదు. తంత్రికుడికి యువతి కావాలి, కన్య కావాలి, భయపడని మనసు కావాలి. లక్ష్మి అందుకు సరిపోయింది. అతడు చేసిన తంత్రం పేరు ప్రాణస్తంభన తంత్రం. శ్వాస ఆగిపోతుంది, గుండె కొట్టుకోదు, కాని ఆత్మ బయటికి రాదు. శరీరం శవంలా కనిపిస్తుంది. లక్ష్మి ఆత్మహత్య చేసుకోలేదు. ఆమెను మందు ఇచ్చారు. శరీరం మృతంలా మారింది. కాని ఆమె అన్నీ వినగలిగింది. గ్రామం ఆమెను శవంగా ప్రకటించింది. తల్లి ఏడుపు ఆమె చెవుల్లోనే ఉంది. ఆమెను చితిపై పెట్టినప్పుడు ఆమె కళ్ళు మూసుకుపోయాయి. కాని మనసు మేల్కొనే ఉంది. మంటలు మొదలయ్యాయి. ఆ నొప్పి మనిషి భరించలేడు. అప్పుడే ఆమె ఆత్మ శరీరం నుంచి విడిపోయింది. కాని పూర్తిగా కాదు. తంత్రం పూర్తికాలేదు. బలి అర్ధాంతరంగా ఆగిపోయింది. తంత్రికుడు మధ్యలో ఆపేశాడు. అందుకే లక్ష్మి జీవితం లేదు, మరణం లేదు. ఆమె అరచే ఆత్మగా మారింది. రామయ్య ఒక్కరే ఆమెను చూశాడు. ఎందుకు? అతడు శవాలను గౌరవించేవాడు. భయంతో కాదు, బాధతో చూసేవాడు. అందుకే లక్ష్మి తన బాధను చెప్పేందుకు అతడిని ఎంచుకుంది. ఆమె శ్మశానంలో లేదు. ఆమె ఆత్మ తంత్రికుడి కోసం ఎదురు చూస్తోంది. తన శరీరం కాలిన చోట కాదు, తంత్రం మొదలైన చోట. ప్రతి అమావాస్య ఆమె అడుగుల శబ్దం వినిపిస్తుంది. నన్ను కాల్చారు, కాని నేను పూర్తిగా చనిపోలేదు. అతడు దొరికే వరకు నేను విడిచిపెట్టను. చివరి నిజం. లక్ష్మి కథ ఇంకా ముగియలేదు. ఆమె ఆత్మకు విముక్తి రాలేదు. తంత్రికుడు ఇంకా బతికే ఉన్నాడు. బలి ఇంకా పూర్తికాలేదు అని అవ్వ చెప్పింది. అవునా అవ్వ, ఇంత ఈ mantrikudu ఎవరు అని అడిగాడు. అప్పుడు అవ్వ మంత్రికుడి గురించి చెప్పింది.
కొండవాగు పల్లిలో అందరూ అతడిని బాబా అని పిలిచేవారు. కాని అది పేరు కాదు. అది అతడు వేసుకున్న ముఖం. పోలీస్ రికార్డుల్లో అతడికి ఒక పేరు మాత్రమే ఉంది. గుర్తు తెలియని వృద్ధుడు, వయసు సుమారు డెబ్బై. కానీ నిజానికి అతడు డెబ్బై కాదు. పంతొమ్మిది వందల అరవైలలో ఉత్తర ఆంధ్ర ప్రాంతంలో ఒక చిన్న అడవి గ్రామంలో ఒక బాలుడు పుట్టాడు. అతడి తండ్రి ఆయుర్వేద వైద్యుడు. తల్లి దేవాలయంలో దీపాలు వెలిగించే మహిళ. అతడి పేరు అప్పట్లో మాధవ. మాధవ చిన్నప్పటి నుంచే సాధారణ పిల్లాడిలా కాదు. చనిపోయిన పక్షుల్ని చూస్తూ కూర్చునేవాడు. శ్మశానం దగ్గరికి వెళ్ళేవాడు. మంటలు చూస్తూ నవ్వేవాడు. తల్లి భయపడేది. తండ్రి మాత్రం ఒకటే అన్నాడు, ఇతడిలో శక్తి ఉంది. మాధవకి పన్నెండు ఏళ్లు ఉన్నప్పుడు అతడి తండ్రి చనిపోయాడు. శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లిన రోజు మాధవ శ్మశానం వెనుక ఒక రాయి కింద ఒక పాత పుస్తకం దొరికింది. ఆ పుస్తకం పేరు రుద్రతంత్రం. అది సాధారణ పుస్తకం కాదు. మంత్రాలు, శరీర నియంత్రణ, ఆత్మబంధనం. మాధవ ఆ పుస్తకం చదవడం మొదలుపెట్టాడు. ఆ రోజు నుంచే అతడికి కలలు రావడం మొదలయ్యాయి. కలల్లో అతడిని పిలిచే గొంతు, నీ శరీరం చిన్నది, ఇంకా కావాలి. పదిహేడు ఏళ్ల వయసులో మాధవ అడవిలో ఒక వృద్ధ తంత్రికుడిని కలిశాడు. అతడి పేరు ఎవరికీ తెలియదు. అందరూ అతడిని కాలభైరవుడు అనేవారు. కాలభైరవుడు అన్నాడు, తంత్రం దేవుడిలాంటిది కాదు, అది ఆకలి. అతడు మాధవకి నేర్పింది భయాన్ని ఎలా పీల్చుకోవాలి, శ్వాస ఆపే విద్య, ఆత్మను శరీరంలో కట్టిపడేయడం. మొదటి బలి ఒక జంతువు, రెండో బలి ఒక పిచ్చివాడు, మూడో బలి మాధవ తల్లి. కాలభైరవుడు చెప్పాడు, రక్తబంధం బలంగా ఉంటుంది. మాధవ చేతుల్తోనే తల్లి ప్రాణం తీశాడు. ఆ రోజు అతడు ఏడవలేదు. ఆ రోజు నుంచే అతడు మనిషి కాదు. కాలభైరవుడు చనిపోయిన తర్వాత మాధవ ఒంటరిగా మిగిలిపోయాడు. కాని అతడి లోపల ఒక్క కోరిక, చావు వద్దు, శరీరం వదిలిపెట్టకూడదు. అతడు కనుగొన్న తంత్రం పేరు శరీర మార్పిడి తంత్రం. బ్రతికున్న శరీరం కావాలి, భయంలేని మనసు కావాలి, శుద్ధమైన ఆత్మ కావాలి. అందుకే యువతులు ఎంపిక అయ్యారు. మాధవ పేరు మారింది. అతడు ఒక ఊరిలో ఒక పేరు, ఇంకో ఊరిలో ఇంకో పేరు. కాని అతడి కళ్ళు మారలేదు. నల్లగా, లోతుగా, ఖాళీగా. ప్రతి ఇరవై నుండి ఇరవై ఐదు ఏళ్లకు అతడు శరీరం మార్చాడు. అందుకే అతడు వృద్ధుడిలా కనిపించినా చనిపోలేదు. ఆ గ్రామం దగ్గర పాత శ్మశానం. ఆ శ్మశానం కింద ఒక తంత్రపీఠం. అక్కడ ఆత్మలు సులభంగా కట్టుబడతాయి. అందుకే అతడు అక్కడ స్థిరపడ్డాడు. భయంలేని మనసు, శుద్ధమైన ఆత్మ, బలమైన శరీరం. ఆమె ద్వారా తంత్రం పూర్తవుతుందని అతడు నమ్మాడు. కాని తంత్రం మధ్యలో ఆగిపోయింది. అదే అతడి తప్పు.
తంత్రికుడు ఇప్పటికీ బతికే ఉన్నాడు. శరీరం పాతది, ఆత్మ బలహీనంగా, కాని ఆకలి ఇంకా ఉంది. లక్ష్మి ఆత్మ అతడిని వదిలిపెట్టలేదు. చివరి హెచ్చరిక, ఈ తంత్రికుడు చచ్చే వరకు శాంతి ఉండదు. అతడు శరీరం కోరుకుంటాడు. అతడి మంత్రం ఇంకా పనిచేస్తుంది. అతడి పేరు ఎవరికీ తెలియదు. గ్రామస్తులు చెప్పేది ఒక్కటే, అతడు చచ్చిపోలేదు, కేవలం పేరు మార్చుకున్నాడు.